హలో ఆస్పిరెంట్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? Indian Oil కార్పొరేషన్లో notification రిలీజ్ చేశారు. సో మీరు ఎవరైనా అప్రెంటిస్ చేయాలి అనుకుంటారు కదా, అప్రెంటిస్కి మంచి అవకాశం. సో దాదాపుగా 523 పోస్టులు ఉన్నాయి దీంట్లో, వేకెన్సీస్ ఉన్నాయి అప్రెంటిస్కి. సో దీనికి ఈ యొక్క అప్రెంటిస్కి ఎవరెవరు ఎలిజిబిలిటీ అవుతారు, అలాగే వాళ్ళకి యొక్క ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, అప్లికేషన్ ఎప్పుడు లాస్ట్ డేటు, అలాగే ఎలా సెలెక్షన్ చేస్తారు. సో దీంట్లో చూస్తే మొదటగా మూడు విభాగాల్లో అంటే technician, graduate and trade apprentice. So దీంట్లో టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్ కూడా ఉన్నాయి. సో అలాగే ఈ యొక్క లొకేషన్స్ అప్రెంటిస్ చేయడానికి ఇండియాలో ఎక్కడ ఈ లొకేషన్ చూస్తే ఢిల్లీ, హర్యానా, పంజాబ్, చండీగఢ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ అండ్ కాశ్మీర్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరాఖండ్. సో ఈ యొక్క ప్లేసెస్లో ఈ యొక్క నోటిఫికేషన్స్, ఓకేనా. సో చూస్తే దీంట్లో ఓవరాల్గా మొత్తం వచ్చి 523 పోస్టులు. ఓకే ఫ్రెండ్స్, దీనికి ఎలిజిబిలిటీ చూస్తే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే చూస్తే ఇప్పుడు మొదటగా technician apprentice ఉంది కదా, దానికి మెకానికల్, ఎలక్ట్రికల్, సివిల్ తదితర విభాగాల్లో కనీసం 50% మార్కులతో 3 సంవత్సరాల Diploma పూర్తి చేసి ఉండాలి. అలాగే trade apprentice చూస్తే సంబంధిత విభాగంలో 2 ఏళ్ళు ఐటీఐ చేసి ఉండాలి. అంటే 10th+ ITI చేస్తుంటారు కదా, వాళ్ళు చేసి ఉండాలి. ఓకే, అలాగే ఏదైతే ఈ ట్రేడ్ ఉంది కదా, ఎలక్ట్రానిక్స్, మెకానిక్, మెషినిస్ట్, ఫిట్టర్, ఏదైతే ఈ యొక్క ట్రేడ్లు ఉన్నాయో ఈ యొక్క ట్రేడ్ కి కంపల్సరీగా చేసి ఉండాలి. అలాగే Graduate apprentice, ఈ Graduate apprentice వచ్చి కనీసం 50% మార్కులతో BA, B.Sc, BCom ఉత్తీర్ణత సాధించి ఉండాలి. ఓకేనా. వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఏంటంటే ఢిల్లీకి ఎన్ని ఉన్నాయి, ఏ ఏ బ్రాంచెస్కి ఎన్ని ఉన్నాయి ఇక్కడ చూడవచ్చు. మెకానికల్, ఫిట్టర్ ఇక్కడ ఉన్నాయా, దీనికి టోటల్ ఎన్ని వచ్చాయి. ఓకేనా. అలాగే అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, OBC, అలాగే పీడబ్ల్యూడి ఈ యొక్క క్యాస్ట్ కేటగిరీ వైజ్ ఎన్ని వేకెన్సీస్ రిలీజ్ చేశారో మీకు ఇక్కడ బ్రేక్ చేసి ఉన్నాయి. సో ఇది మీరు క్షుణ్ణంగా చూసుకున్న తర్వాత అప్లై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా. సో ఓవరాల్ గా చూస్తే ఢిల్లీ వచ్చి 80 పోస్టులు, హర్యానా వచ్చి 64, పంజాబ్ వచ్చి 56, హిమాచల్ ప్రదేశ్ వచ్చి 7, చండీగఢ్ వచ్చి 27, జమ్మూ అండ్ కాశ్మీర్ వచ్చి 14, రాజస్థాన్ వచ్చి 83, యూపీ వచ్చి 192 పోస్టులు స్టేట్ వైజ్ రిలీజ్ చేశారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూస్తే మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ డిసిప్లైన్ కోడ్ వచ్చి 107, 108, 109 ఉంది కదా. ఈ యొక్క 109 ఈ కోడ్స్ వచ్చి ఇక్కడ మీరు చూడవచ్చు. ఓకేనా. 109 ఏంటి, 110. ఓకేనా. ఈ యొక్క కోడ్లకి ఓకేనా. సో ఇక్కడ మీకు నీట్ గా డీటెయిల్స్ ఇవ్వబడ్డాయి. ఓకేనా. trade apprentice కి 2 years ITI ఉండాలి. ఓకే. technician apprentice ఉంది కదా, దానికి 3 years full time regular diploma చేసి ఉండాలి. సో అలా ఇక్కడ Graduate apprentice ఉంది కదా, Graduate apprentice కి BBA, BA, BCom, BSc సంబంధిత విభాగంలో ఈ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ఓకే. సో ఫ్రెండ్స్, తర్వాత ఏజ్ లిమిట్ చూస్తే మినిమం 18 years నుండి మాక్సిమం 24 years, 30/9/2025 నాటికి కట్ ఆఫ్ డేట్. దీనికి ఇంత ఏజ్ ఉండాలి, ఈ మధ్యలో ఇంత ఏజ్ ఉండాలి. ఓకేనా. సో ఏజ్ రిలాక్సేషన్ చూస్తే 5 సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, అలాగే 3 years OBC వాళ్ళకు. సో ఓబీసీ ఎన్సీఎల్ అంటే ఏమి లేదు, నాన్ క్రిమి లేయర్ అనమాట. ఓకేనా, నాన్ క్రిమి లేయర్. ఓకేనా. అలాగే ఇక్కడ ఇచ్చారు చూడండి, ఒకవేళ ఎస్సీ ఎస్టీ అయితే మీకు 19 years వరకు ఉంటుంది. 3 years OBC వాళ్ళకి యాడ్ చేసుకుంటే 27 years వరకు ఉంటుంది. ఓకే. పీడబ్ల్యూబీడీ ఉంటారు కదా, వాళ్ళకి వచ్చి 10 years ఉంటుంది. పీడబ్ల్యూబీడీలో ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉంటారు కదా, 15 years. ఒకవేళ ఓబీసీలో ఉంటే 13 years వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ లభిస్తుంది. ఓకేనా. ఈ యొక్క పీరియడ్ అప్రెంటిస్ ట్రైనింగ్ వచ్చి 12 months ఉంటుంది. ఓకే. ఈ యొక్క అప్రెంటిస్ సెలక్షన్ ప్రాసెస్ చూస్తే ఇక్కడ మీకు ఎటువంటి నో రిటర్న్ రిటన్ టెస్ట్ ఉండదు, ఇంటర్వ్యూ ఉండదు. ఓకే, ఏదైతే మీ యొక్క మార్కులు మెరిట్ లిస్ట్ ఆధారంగా వీళ్ళు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే లాస్ట్ డేట్ వచ్చి అక్టోబర్ 11th. ఓకేనా, నైట్ 11:55కి ఈ యొక్క పోర్టల్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఇంకా మీ యొక్క అప్లికేషన్ తీసుకోబడదు. సో అది గమనించగలరు. సో ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ చూస్తే మీరు trade apprentice ఏదైతే ఈ వెబ్సైట్ ఉందో ఇక్కడ వెబ్సైట్ దీని మీద మీరు ట్యాప్ చేస్తే డైరెక్ట్గా మీరు రీడైరెక్ట్ అవుతారు. ఓకే, అలాగే ఇక్కడ trade apprentice డేటా ఎంట్రీకి సంబంధించింది ఇక్కడ నొక్కాలి. అలాగే trade apprentice Diploma చేసి ఉంటారు కదా, వాళ్ళైతే ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకవేళ Graduate apprentice అయితే ఈ యొక్క పోర్టల్లో మీరు ట్యాప్ చేసి మీరు ఇక్కడ ట్యాప్ చేస్తే ఆటోమేటిక్గా మీరు ఆ పోర్టల్కి వెళ్ళిపోతారు. ఓకే, సో ఎలా పడుతుంది కదా, మీరు ట్యాప్ చేస్తే మీకు నెక్స్ట్గా ఇలా పోర్టల్, ఈ యొక్క పోర్టల్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఓకే, సో అలా ఫ్రెండ్స్ దీని మీద మీరు ట్యాప్ చేసి మీ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క నోటిఫికేషన్ నేను ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా మీరు డైరెక్ట్గా సో నోటిఫికేషన్, అఫీషియల్ నోటిఫికేషన్ ఉంది కదా, మీరు ఇక్కడ ట్యాప్ చేసి ఈ యొక్క పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసుకోగలరు. ఓకేనా, ఈ యొక్క పీడిఎఫ్ నీట్గా చదివిన తర్వాత అప్పుడు మీరు ఈ యొక్క అప్రెంటిస్కి నోటిఫికేషన్కి మీరు అప్లై చేయండి. ఓకేనా. సో ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఐటీఐ, Diploma, డిగ్రీ చేసి ఉంటారు కదా, అప్రెంటిస్ చేయాలనుకున్న వాళ్ళకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది కాబట్టి వారికి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. మరికొత్త ఇన్ఫర్మేటివ్ వీడియోతో మిమ్మల్ని ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alerts.